అందరికీ నమస్కారం ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసిన విషయమే గత మూడు నాలుగు నెలలుగా ఈ యొక్క మెడికల్ కాలేజ్ యొక్క ప్రైవేటీకొన అంశ అంశాన్ని వ్యతిరేకిస్తూ చేసిన ఉద్యమంలో భాగంగా కోటి సంతకాల సేకరణ అనేది చెప్పటమని మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేర్కొన్నరకు కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చాలా దిగ్విజయంగా చాలా బ్రహ్మాండంగా అంటే రాష్ట్ర స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది ఒక పార్టీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు ఎందుకంటే మెడికల్ కాలేజీ అనేది ఎంత అవసరం అన్నది చాలామంది తెలియదు అంటే అనుకుంటారు అంటే అది మనకు అందం ఏమో అనుకుంటారు అది అందం ద్రాక్ష వైద్య విద్య అనేది అలాంటి అందరి ద్రాక్ష కూడా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పేద విద్యార్థులకు అందుబాటులో రావటం కోసం గత ప్రభుత్వం వైఎస్ఆర్ సిద్ధి గవర్నమెంట్లో చేసినటువంటి యొక్క దానిలో ఆ యొక్క దానిలో దగ్గర దగ్గర పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రపోజ్ చేయడం జరిగింది ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో ఏడు కాలేజీలు కన్స్ట్రక్షన్ అయిపోయినాయి ఐదు కాలేజీలు రన్నింగ్లోకి వచ్చేసినాయి మిగతా రెండు కాలేజీలు మొన్న ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా అది కూడా ఫిల్ అవ్వాల్సిన పరిస్థితిలోకింది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఏదైతే నంజాల కానీ లేదనుకుంటే పులివిందులు కానీ ఏదైతే పాడేరు ఉన్నాయో వీటిల్లో ఏదైతే సీట్లు ఫిల్ అవుతుందో మాకు సీట్లు ఉందని చెప్పేసి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి వెనక్కి పంపించడం జరిగింది ఇది ఎంత దుర్మార్గమైన పని ప్రక్రియ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం ఎవరైతే వైద్య విద్యను అభ్యసించడానికి ఆర్థిక పరిస్థితులు కానీ ఇంకా ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా వైద్య విద్యను అందుబాటులో తేవడం కోసం అని చెప్పేసి యొక్క కార్యక్రమం ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజీ పదిహేడు జిల్లాల్లో కన్స్ట్రక్ట్ చేయడం చాలా గొప్ప విషయం అలాంటిది ఈ యొక్క కూటమి ప్రభుత్వం కుట్రపడిని అప్పుడు కుట్రపడి ఏం చేస్తుంది ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో పేద విద్యార్థులు అంటే అది వర్గాల్లో వాళ్ళు ఉంటారు అందరికీ అందుబాటులో వస్తుంది వస్తే మళ్ళీ ఆర్థికంగా బలపడిపోతారు వీళ్ళందరూ అన్నటువంటి యొక్క కుట్రతో అవన్నీ అందకుండా చేస్తూ పేదవాడు పేదవాడిగానే ఉండిపోవాలన్నటువంటి యొక్క అంటే దురాలోచనతో ఎందుకంటే ఇప్పుడు చెప్పాలంటే చాలా క్రోరమైనటువంటి ఆలోచన దాంతో అలా చేసి ఎవరికి కూడాను ఈ యొక్క వైద్య విద్యతో పాటు అలాగే వైద్యం కూడా సులభం ఉంటాక చేయటం ప్రక్రియ అంటే మన మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఒక మెడికల్ కాలేజ్ వస్తే దగ్గర దగ్గర దాని తగ్గట్టు మూడు వందల పడకల హాస్పిటల్ కూడా మనకి ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి మెడికల్ కాలేజ్ అంత మెడికల్ హాస్పిటల్ కూడా చాలా అవసరం అలాగే ఆ మెడికల్ హాస్పిటల్ దగ్గర ఎవరైతే స్టాఫ్ నర్స్ అవ్వచ్చు జూనియర్ డాక్టర్లు అవ్వచ్చు ఫార్మసీ వాళ్ళు అవ్వచ్చు లేదంటే ల్యాబ్ టెక్నిషియన్స్ కావచ్చు ఎంతోమందికి ఉపాధి కలిగేటువంటి ఒక అంశం ఇది అలాంటి దానికి ఒక జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు ఎంత ఆధారపడి ఎంత ఆర్థికంగా బలపడతారు చదువుకున్నారో కాకుండా ఆ డెవలప్మెంట్ అంతా కూడాను ఒక్కసారిగా ఆపివేసి అంటే జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ఆపేసేసి ఈ పేద ప్రజలు యొక్క పుట్ట కొట్టడానికి వాళ్ళు ఎదగకుండా ఉండడానికి చేసినటువంటి కుట్రగా ఈ యొక్క కుటుంబ కోసం చేస్తుంది ఈ యొక్క కుట్రని తిప్పుపట్టడం కోసం చెప్పేసి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కోటి సంతకాల సేకరణ అనేది దగ్గర దగ్గర అంటే మా యొక్క నియోజకవర్గంలో దగ్గర దగ్గర అరవై వేలు పై వరకు అవుతుంది ఇంకా కూడాను కొన్ని గ్రామాల నుంచి మమ్మల్ని కూడాను అడుగుతున్నారు ఆ పత్రాలు ఇవ్వమని పంపించమని అడుగుతున్నారు వాళ్ళకు కూడా పంపించడం జరుగుతుంది ఇదేదో రేపటి అయిపోయేదే కాదు రేపు కార్యక్రమం ఏదైతే చేద్దాం అనుకున్నామో అది ఎలాగో రేపు ఉదయం మేము ఇక్కడ నుంచి ఈ యొక్క ప్రతిపాయ పార్టీ ఆఫీస్ నుంచి ఇక్కడికి అన్నీ కూడా తీసుకొచ్చి అన్నీ కూడా మీకు డిస్ప్లే పెట్టడం జరుగుతుంది మీకు ఉదయం డిస్ప్లే పెట్టిన తర్వాత మీ సమస్యలు మాట్లాడి ఇది మళ్ళీ జిల్లా ఆఫీస్కి జరుగుతుంది రేపు చేపట్టబోయిన కార్యక్రమం అలాగే మళ్ళీ పదిహేనో తారీఖున జిల్లా స్థాయిలో అక్కడి నుంచి మొదలుపెట్టి ఏదైతే ఈ యొక్క జిల్లా స్థాయిలో ఏదైతే ఇన్ని నియోజకవర్గంలో ఉన్నాయో అన్ని నియోజకవర్గం నుంచి కూడాను ఆ యొక్క వచ్చినటువంటి యొక్క పూర్తి సంతకాలు ఏదైతే ఉన్నాయో పత్రాలు అన్ని అవి ఆ రోజు స్టేట్ ఆఫీస్కి మేము తరలించగలుగుతుంది తర్వాత మళ్ళీ పదిహేడో రోజున మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఎక్కువ రాష్ట్ర స్థాయిలన్నీ కూడా ఇవన్నీ తీసుకెళ్ళి గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది ఆ కార్యక్రమం కార్యక్రమంలో భారీగా తరలి వస్తారని ఆశిస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు మీరు చేపట్టడం కార్యక్రమం మేము ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే దీనికి అందరూ కూడా దీనికి ఏం చేశారంటే స్టూడెంట్స్ కానీ అంటే వేరే పార్టీ వాళ్ళు కానీ కొన్ని అనుమతి విభాగాల వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేసి ఎస్ ఇది జరగకూడదు ఈ పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి జరగకూడదు అనేటువంటి ఒక కుటుంబ విషయంతో అందరూ కూడా బాగా యాక్టివ్గా పాల్గొన్నారు ఈ పా ఈ యొక్క కార్యక్రమంలో మాకు చూసుకున్నట్లయితే మాకు తాకుమాన మండలం అవచ్చు తాకుమండలంలో దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల పై అలాగే సదన డిపాడు మండలంలో హిందులు పై చులుతూ కూడా దగ్గర దగ్గర ఏడు వేలు అలా బట్టి చెప్పులు కూడా ఒక హిందీలు పైచులుతూ అలాగ అడిగి ఇలాగే రూరల్ మండలంలో డిజిటల్ కానీ దగ్గర దగ్గర అరవై వేల పైకితూ సంతకాలు సేకరించడం జరిగింది ఎందుకు డిజిటలైజేషన్ చేస్తున్నాము చేసేసి ప్రాపర్ పద్ధతిలో అంటే ఎంతమంది అయితే ఈ యొక్క ప్రైవేట్ కాలేజీ యొక్క అందు కాలేజీలో మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటుకన్నా అంశాన్ని ఎంతమంది అయితే వ్యతిరేకిస్తారని చాలా బలంగా చూపించడం కోసం చెప్పి మా యొక్క వైఎస్ జగన్ రెడ్డి గారి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క మా యొక్క నాయకులు కార్యకర్తలు మండల స్థాయి నాయకులు కార్యకర్తలు అందరి కన్మీనర్లు అందరికీ కూడాను పేరు పేరున సుంతజ్ఞతను తెలుపుకుంటూ రేపు పదవ తారీఖున రేపు పొద్దున్న ఉదయో జరిగిన కార్యక్రమం కూడా మళ్ళీ భారీ సంఖ్యలో పాల్గొని మీరందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకు థ్యాంక్ యూ